Hello friends, welcome to Lucky Reddy stories. Story వినే ముందు లైక్, షేరు, అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వండి. ఇక విన్న తర్వాత సబ్స్క్రైబ్, అలానే స్టోరీ మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ మీ కామెంట్స్, లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రణ్వీర్ ప్రియాన్ష్ దగ్గరకు వెళ్ళి, సార్ మీ సైన్ కావాలి, మీకోసం ఆఫీస్ క్యాబిన్కి వెళ్తే మీరు ఇంటికి వెళ్ళిపోయారు అని తెలిసి ఇక్కడికి వచ్చాను, మీ సైన్ అర్జెంట్ సార్ అని చెప్పాడు. ఓకే అని సైన్ చేసి ఆ ఫైల్ ఒకసారి చూసి, జాగ్రత్తగా ఉండు రణ్వీర్, ఈ ఫైల్ చాలా ఇంపార్టెంట్ అని అన్నాడు. రణ్వీర్ కూడా ఓకే సార్ అని ప్రియాంశుతో మాట్లాడుతూనే రచన ఎక్కడైనా కనపడుతుంది ఏమో అని ఇల్లంతా చూస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడా కనిపించకపోవటంతో అతడికి నిరాశగా అనిపించి బయటకు వస్తుంటే అప్పుడు అతనికి ఆమె ఎదురు వస్తుంది. రచన వైపు అలా చూస్తూ చేతిని ఎత్తుతాడు, హాయ్ చెప్పాలి, ఆమెతో మాట్లాడాలి అన్న ఉద్దేశంతో. కానీ అతని వైపు చూడను కూడా చూడదు. సైలెంట్గా ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది రచన. ఆమె ఇంటి లోపలికి వెళ్ళేంత వరకు కూడా ఆ చేతిని కిందకు దించకుండా అంతే హాయ్ చెప్తున్నట్లుగా పైకే పెట్టి రచన వైపు చూస్తూ ఉన్నాడు రణ్వీర్. యామిని అతని దగ్గరకు వచ్చి చిన్నగా దగ్గుతూ సౌండ్ చేయటంతో అప్పుడు అతని చూపులు రచన మీద నుండి యామిని వైపుకి తిప్పాడు. నవ్వుతున్న యామిని తనకు ఎదురుగా కనిపించటంతో, చూసావా, నేను ఎంత ప్రేమగా హాయ్ చెప్తున్నా తను అస్సలు నన్ను పట్టించుకోవటం లేదు, ఏంటో అని ఏడుపు మొహంతో యామినితో తన బాధని చెప్పాడు. యామిని నవ్వుతూ, నీ ప్రేమ తన మనసుకు తెలిస్తే ఖచ్చితంగా నీ వైపు చూస్తుంది, నువ్వేమీ బాధపడద్దు, ఏదో ఒకరోజు మీ ప్రేమ గెలుస్తుంది అని చిరునవ్వుతో చెప్పి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది యామిని. అతను ఆమె ప్రేమ కోసం ఆరాటపడుతున్నాడు. బలవంతంగా ఆమె మీద అతని ప్రేమను రుద్దటం లేదు. అది యామినికి బాగా నచ్చింది. వెయిట్ చేస్తున్నాడు ఆమె నుంచి పాజిటివ్ రెస్పాన్స్ కోసం. అది ఎప్పటికి జరుగుతుందో ఏంటో, నా జీవితంలో అందమైన రోజులు ఎప్పటికి వస్తాయో అని అనుకుంటూ అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు రణ్వీర్. ప్రియాంష్ ఇంటి లోపలికి వస్తున్న యామినిని చూసి, ఇదేంటి అప్పుడే ఇంటికి వచ్చేసింది, ఇంత స్పీడ్గా ఎలా వచ్చేసిందబ్బా, కనీసం క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి రావాలి అన్నా కూడా టైం పడుతుంది, ఇంత త్వరగా రాలేగలదే అని అనుకుంటూ ఎలా వచ్చావని ఆమెను అడగలేక త్వరగా ఇంటిలో పని చేసేసాయి అని సీరియస్గా చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు.
యామిని కూడా సరే అంటూ ఆమె తన పనిలో మునిగిపోతుంది. ఈసారి రచన తనకి హెల్ప్ చేస్తుంది. రజిత హెల్ప్ చేస్తుంటే వద్దు, మీరు హెల్ప్ చేసేంత పెద్ద పనులు ఏమీ లేవు అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. రచన మాత్రం నువ్వు వద్దన్నా సరే నేను హెల్ప్ చేస్తాను అంటూ పట్టుబట్టి మరీ యామినికి చిన్న చిన్న హెల్ప్స్ తను చేయగలిగిన సహాయం చేసింది. అలా ఇద్దరు నవ్వుతూ పని అంతా కూడా పూర్తి చేసేస్తారు. భోజనం తినటానికి అభినవ్, అంబిక, హని ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. యామిని పాపకి అంబిక ఇద్దరికీ కూడా భోజనం వడ్డించటానికి చాలా భయపడుతూ వణుకుతున్న చేతులతోనే వాళ్ళకి భోజనం వడ్డించింది రోజులాగా. యామిని చేస్తున్న పనులని, ఆమె బిహేవియర్ని గమనిస్తూనే ఉన్నాడు అభినవ్. ఈ అమ్మాయిని ఎక్కడో చూశాను, కానీ ఎక్కడా అనేది గుర్తు రావటం లేదే అని అనుకుంటూనే భోజనం తినటం ముగిస్తారు. ప్రియాంశికి ఫోన్ రావటంతో ఫోన్ మాట్లాడుతూ తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. అభినవ్ తన ఫ్యామిలీతో తన ఇంటికి వెళుతూ ఉంటే యామిని అభినవ్ని పిలుస్తుంది. అతను వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాక, నేను మీతో కొంచెం మాట్లాడాలి, టైం ఇస్తారా అని అడిగింది. ఓకే అని యామినికి చెప్పి, మీరు రచన వాళ్ళతో కూర్చొని మాట్లాడుతూ ఉండండి అని అంబిక వాళ్లకు చెప్పి యామినిని తీసుకుని గార్డెన్లోనికి వెళ్ళిపోతాడు అభినవ్. వాళ్ళని చూస్తే ఆమె భయపడుతుంది అనేది అతను అర్థం చేసుకున్నాడు. అందుకే వాళ్ళని ఇంటి లోపలే ఉంచి అతడు మాత్రమే గార్డెన్లోనికి వెళ్ళాడు. చెప్పండి, ఇప్పుడు నాతో మీరు ఏం మాట్లాడాలి అని యామినిని అడిగాడు అభినవ్. అది ప్రియాన్ష్ అమృత అనే ఒక అమ్మాయిని ప్రేమించాడు కదా, తన గురించి మీకేమైనా తెలుసా అని ఆశగా అడిగింది. అతడి నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది ఏమో అని. తెలుసా అంటే పెద్దగా తన గురించి నాకేమీ తెలియదు. తన పేరు అమృత అని మాత్రమే తెలుసు. కరెక్ట్గా 4 సంవత్సరాల క్రితం ఏమో ఒకసారి ఇంటికి తీసుకొని వచ్చి మాకు అమృతని పరిచయం చేశాడు. వీడు ఆ అమ్మాయిని గాఢంగా ప్రేమించాడు. కానీ ఆ అమ్మాయి కళ్ళల్లో వీడి మీద ఎప్పుడూ కూడా నాకు అంత ప్రేమ కనిపించలేదు. ఎప్పుడూ పొగరు ఉన్నట్లుగానే కనిపించేది. ఇక్కడే ముంబైలోనే ఏదో గర్ల్స్ హాస్టల్లో ఉంటుంది అని మాత్రం తెలుసు. అప్పుడప్పుడు ఈ ఇంటికి వస్తూ ఉండేది. ఆ అమ్మాయి ఈ ఇంటికి వచ్చిన రోజు ప్రియాంష్ చాలా ఆనందంగా ఉండేవాడు.
వాడి ఆనందం అమృతతోనే ఉంది అని మేము కూడా వదిలేశాం. కానీ సడన్గా ఏమైందో తెలియదు, వారం రోజుల్లో పెళ్లి పెట్టుకొని నీ మెడలో తాళి కట్టి ఇలా ఇంటికి తీసుకొని వచ్చాడు అని చెప్పాడు అభి. అవునా, ఇంతవరకే మీకు తెలుసా? కనీసం తను ఏ హాస్టల్లో ఉంటుందో మీకు తెలుసా అని అడిగింది యామిని. తను గర్ల్స్ హాస్టల్లోనే ఉంటుంది అని తెలుసు. అలానే తను ఏదో కంపెనీలో జాబ్ చేస్తుంది. ఏ కంపెనీ అనేది కూడా నాకు పూర్తి వివరాలు అయితే తెలియదు. ఆమె నాకు పెద్దగా నచ్చలేదు. అందుకని తన గురించి వివరాలు కూడా నేను ఎప్పుడూ తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ చూపించలేదు. ప్రియాంష్ ఎప్పుడూ కూడా అమృత గురించి చెప్తూనే ఉంటాడు, కానీ నాకే వినాలి అనిపించేది కాదు అని అన్నాడు అభినవ్. జాబ్ చేస్తుంది, గర్ల్స్ హాస్టల్లో ఉంటుంది అని మనసులో యామిని అనుకుంటూ ఓకే అన్నయ్య thank you అని నవ్వుతూ అంటుంది. అప్పుడే ప్రియాంష్ రూమ్లో నుంచి వాళ్ళిద్దరినీ చూస్తాడు. ఈ యామిని బావతో ఏం మాట్లాడుతుంది అని అనుకుంటూ వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉన్నాడు. అలా 2 రోజులు గడిచిపోయాయి. యామిని అమృత గురించి తెలుసుకునే ప్రయత్నంలోనే ఉంటుంది, కానీ ఎక్కడా తనకి అమృత గురించి తెలియదు. ఆఫీస్లో కూడా గర్ల్స్ హాస్టల్లో ఉంటున్నాము అని కొంతమంది యామినితో చెప్పటంతో వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మీరు ఉంటున్న హాస్టల్లో అమృత అనే అమ్మాయి ఉంటుందా, మీకు తెలుసా అని అమృత అనే పేరుతో ఎవరైనా తెలుసేమో అని వాళ్ళను అడుగుతుంది. కానీ వాళ్ళెవ్వరూ కూడా మాకు అమృత అనే పేరుతో ఎవరూ తెలియదు అని చెప్పటంతో నిరాశపడిపోయింది. అలా ఆదివారం ఆఫీస్ లేకపోవటంతో ప్రియాంష్ ఇంటిలోనే ఉంటాడు. రచన కూడా, అన్నయ్య సరదాగా గార్డెన్లో ఆడుకుందాం పదా, మన డాగ్లీతో కలిసి ఆడుకొని చాలా రోజులవుతుంది అని చెప్పటంతో ప్రియాంష్ కూడా ఓకే పద వెళ్ళి ఆడుకుందాం అంటూ ఇద్దరూ గార్డెన్లోనికి వచ్చి వాళ్ళ కుక్కతో అలానే చిన్ని కుక్క పిల్లలతో కలిసి ఆడుకుంటూ ఉంటారు. రచన పరిగెడుతూ ఉంటే ఆ చిన్ని కుక్క పిల్లలు వెనకే పరిగెడుతూ ఉంటాయి. అలా ఇద్దరూ కూడా కుక్క పిల్లలతో కలిసి నవ్వుతూ ఉల్లాసంగా ఆడుకుంటూ ఉంటారు. ఇది అంతా కూడా యామిని తన రూమ్ కిటికీ ఓపెన్ చేసి చూస్తుంది. ఆ చిన్ని కుక్క పిల్లలు తనను చాలా ఆకర్షిస్తాయి. అలానే వాటి వైపే చూస్తూ ఉండటం గార్డెన్లో ఉన్న ప్రియాంష్ గమనించి వెంటనే యామిని దగ్గరకు వచ్చి ఏం చూస్తున్నావు అని సీరియస్గా అడుగుతాడు.
యామిని భయంగా ఆ కిటికీ క్లోజ్ చేసేసి ఏమీ లేదు, ఏమీ లేదు అని తలదించుకొని చెబుతుంది. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను నీ చూపు వాటి మీద పడకూడదు అని. నీ చూపు పడినా నా జీవితమే నాశనం అయ్యింది. ఇక వాటి జీవితం ఎంత, కాస్త వాటి మీద కనికరం చూపించు అని కోపంగా అన్నాడు. ఆమె కూడా అతడి మాటలు చాలా బాధగా అనిపించి అంతకు మించి కోపం వచ్చి, నేను చూస్తే ఏమవుతుంది, నేను చూసినంత మాత్రాన వాటికి ఏమీ కాదు, ఎందుకు నన్ను ఇలా బాధ పెట్టి మాటలతోనే ఏడిపిస్తున్నావు అని కోపంగా అరిచింది యామిని. చెప్పాను కదా నీ మీద ఉన్న కోపం పగ తీర్చుకోవటానికి అని ప్రియాన్ష్ ఏమాత్రం కూడా తగ్గకుండా ఆమెతో కోపంగానే అన్నాడు. అసలు ఎవరు నువ్వు? నా మీద కోపం పగ తీర్చుకోవటానికి నేను నీకు ఏం అన్యాయం చేశాను అని అన్ని రోజులు తను ఒంటరిగా ఉండటం, మనసులోనే కుమిలిపోతూ ఉండటం తట్టుకోలేక లాస్ట్కి బరస్ట్ అయిపోయి గట్టిగా అరిచేసింది యామిని. అది నేను నా నోటితో నీకు స్పెషల్గా చెప్పాలా? చేసిన దానికి నీకు తెలియదా అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. తెలియకే కదా అడుగుతున్నాను అని అతని చేతి పట్టుకి ఆమె చెయ్యి నొప్పిగా అనిపిస్తున్న నోరు మాత్రం తగ్గకుండా చాలా గట్టిగానే అరుస్తూ అడిగింది యామిని. నేను నిన్ను ఏమీ అడగను, అన్నీ నేనే తెలుసుకుంటాను అన్నావు కదా, ఎలా తెలుసుకుంటావో? నువ్వు నాకు చేసిన అన్యాయం ఏంటో నేను ఎంత ఊహించుకున్నా జీవితం నీ వల్ల ఇలా అయిపోయింది అని ఆమెను కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆమె కన్నీళ్లతో తల పట్టుకుంటుంది. అలా కింద కూర్చొని పోతుంది. అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావటం లేదు తనకి. అమృత తన లవర్తో కలిసి బీచ్ దగ్గరకు వెళుతుంది. బేబీ, మన ప్రేమ గురించి ఇంట్లో మాట్లాడావా లేదా అని అడిగింది అమృత. అతను నవ్వుతూ అమృత భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకుంటూ తన తలతో ఆమె తలను ఢీకొడుతూ, మాట్లాడాను, వాళ్ళు కూడా మన ప్రేమను యాక్సెప్ట్ చేసేశారు. కాకపోతే అప్పుడే నేను వాళ్లకు నిన్ను పరిచయం చేయటం లేదు. కొన్ని రోజులు నువ్వు వెయిట్ చేయాలి, నా భార్యగా మా ఇంటిలో నువ్వు అడుగు పెట్టాలి అంటే అని అన్నాడు. ఆ ప్రియాంశ్ పతనం నేను కల్లారా చూసిన తరువాతే నిన్ను పెళ్లి చేసుకోగలను. అప్పుడు నేను నా జీవితంలో ఆనందంగా గడపగలను. వాడు సంతోషంగా అక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ నేను వాడి ఆనందాన్ని నా కళ్ళతో చూస్తూ బ్రతకలేకపోతున్నాను. నా కళ్ళు వాడి బాధ కోసం, వాడి కళ్ళల్లో నుంచి కారే కన్నీటి కోసం ఎదురు చూస్తున్నాయి. వాడు ఏడుస్తూ ఉంటే అప్పుడు నా కనులారా చూసి నా మనసు తృప్తి చెందే విధంగా ఉండాలి అని ప్రియాంశ్ ఏడుస్తున్నట్లుగా ఊహించుకుంటూనే అన్నాడు.
ఇంత జరుగుతుంది కానీ నేను మాత్రం నిన్ను అడగటం మర్చిపోయాను. హైదరాబాద్లో అక్కడ ఎవరినో కలిశాను అని చెప్పావు కదా, మరి ఏం జరిగింది అని అడిగింది అమృత. ప్రియాంష్ గురించి మాట్లాడుతుంటే అతను కొంచెం వైల్డ్గా మారిపోతున్నాడు అనేది అమృత అర్థం చేసుకుంది. ఏం జరిగింది అంటే చెప్పటానికి ఏముంది, వాళ్ళు ఒప్పుకున్నారు. చూడాలి, నేను చేస్తున్న ప్రాజెక్ట్ అతనికి నచ్చితే ఖచ్చితంగా మనకి లాభం వస్తుంది అని చెప్పారు అని అన్నాడు. అయితే ఖచ్చితంగా నీ ప్రాజెక్ట్ అతనికి నచ్చుతుంది, ఒప్పుకుంటారు అని అతని భుజం మీద వాలిపోయి మాట్లాడుతూ అన్నది. అలా ఇద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంతకీ ఆ ప్రియాంష్ ఏం చేస్తున్నాడో నీకు తెలుసా అని అడగకూడదు అనుకుంటూనే అమృత అడిగింది. ఏమో, నేను బిజీగా ఉండటం వల్ల తెలుసుకోలేకపోయాను. చూద్దాం ఏం జరుగుతుందో. నువ్వు లేకపోయేసరికి మ్యాక్సిమం ఏడుస్తూనే ఉండి ఉంటాళ్లే, అంతకు మించి ఏం చేస్తాడు? అతని ఏడుపే కదా నాకు కావాలి అని కసిగా పిడికిలు బిగిస్తూ అన్నాడు. నాకు భయంగా ఉంది. నేను అతన్ని ప్రేమించలేదు, మోసం చేశాను అని తెలిస్తే నన్నేమైనా చేస్తాడు ఏమో అని రోజు రోజుకి టెన్షన్ పెరిగిపోతుంది అని అన్నది అమృత. నీకేమీ కాదు, నీకు ఏమీ కాకుండా ఎదురుగా నేను ఉన్నాను కదా, నన్ను దాటుకొని ఆ ప్రియాంష్ నీ దగ్గరకు రావాలి. కానీ అది ఆ ప్రియాంష్ వల్ల సాధ్యమయ్యే పని కాదులే అని నవ్వుతూ అన్నాడు. నీకు అతను అంటే ఎందుకు అస్సలు ఇష్టం లేదు? ఎందుకు ఇంత కోపం అతని మీద పెంచుకున్నావు? అతను చూస్తుంటే మంచివాడిలాగానే కనిపిస్తాడు కదా అని అన్నది. అప్పటి వరకు ఆమెతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న అతను ఒక్కసారిగా ఆమెను వెనక్కి నెట్టేసి, ఇంకొక్కసారి ఎప్పుడూ కూడా అతను మంచివాడు అంటూ నా ముందు మాట్లాడొద్దు, అప్పుడు నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని సీరియస్గా అన్నాడు. సారీ సారీ, ఇంకెప్పుడు కూడా నేను నీతో అలా మాట్లాడను. ప్రియాంష్ గురించి మన ఇద్దరి మధ్య టాపిక్ ఎప్పుడూ నేను తీసుకొని రాను. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు కదా, అందుకని అలా అడుగుతున్నాను. ఇక ఎప్పుడూ కూడా అతని ప్రస్తావన మన మధ్య రాదు అని నవ్వుతూ చెప్పింది. అలా అన్నా బాగుంది అంటూ ఇద్దరూ కూడా ఆ బీచ్లో ఆ సాయంత్రం సమయాన్ని హ్యాపీగా గడిపేసి అక్కడే సీ ఫుడ్ తినేసి తర్వాత బయలుదేరారు. అతను ఆమెను హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.